ఈరోజు మన ఇంటికి ఒక కొత్త అతిథి వచ్చారు. ఎవరో ఏంటో మీకు చెప్తాను ఫ్రెండ్స్. నమస్తే, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటో చెప్పైనా, ఇది గురువారం తీస్తున్న vlog అండి. అందరికీ ముందుగా వెరీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాము. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటామండి. నా వీడియోస్ ముందుకెళ్ళడానికి మీ సపోర్ట్ కావాలని నేను అడుగుతున్నాను. ఒక్క లైక్ ఇవ్వండి. క్లిక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు మీ లైక్ వల్ల నా వీడియోస్, నా ఛానల్ మంచి గ్రోత్ వస్తుందండి. అందుకని నేను ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పూర్తిగా వాచ్ చేసి నా మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ మన ఛానల్ని మంచి గ్రోత్ తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. ఇవాళ మా వరండాలో ముగ్గు పెట్టేస్తున్నాను. ఇది ముగ్గుతోనే వేస్తున్నానండి, చాక్ పీస్తో వేయలేదు. కాకపోతే పిల్లలు స్నానాలు అవి చేసి నీళ్ళు అవి తీసుకెళ్ళి బాత్రూంలోకి తర్వాత నీళ్ళు అవి పోసి ఖరాబ్ ఖరాబ్ చేశారండి. పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేద్దామనేసి అనుకున్నాను. కానీ పొద్దున్నే ముగ్గు పెట్టుకుంటే మన ఇల్లు ఎంతో కళగా ఉంటుంది కదా గుమ్మం ముందు, అందుకని ఈ ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా బాగుంది కదా. చాపీస్తో అంత కళ రాదండి, పిండి ముగ్గుతోటే ఇంత కళ వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా కళగా ఉంది. కానీ కొంచెం టైం లేదు, లేకపోతే ఇంకా కొంచెం పెద్ద ముగ్గు వేయడానికి ట్రై చేసేదాన్ని. ఆ అతిథి ఎవరో చెప్పేనా మరి చెప్పేస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇవాళ టిఫిన్ కోసం అని అట్టుపిండి వేస్తున్నానండి. పిల్లలు అడుగుతున్నారు అట్లేమని. అదిగాక క్లైమేట్ చల్లగా ఉంది కదా, అందుకని అట్టుపిండి వే పోసాను, వెయ్యాలి ఇంకా. ఇది మా కింద ఉన్న కలబంద చెట్టు, పైన ఇంకో కొమ్మ పెట్టానండి. పారి గోడ పైన ఒకటి ఉంది కదా, అందుకనేసి పైన కూడా ఒక చిన్న కొమ్మ అనేది పెట్టాను. ఇంటికి దిష్టి తగలకుండా ఉండడం కోసం. ఆ కలబంద చెట్టు అయితే అందరూ పెంచుకుంటారు కదా ప్రతి ఇంట్లో, నేను కూడా అలానే పెట్టానండి. ఇప్పుడు మన ఇంటికి వచ్చిన అతిథి ఎవరో చెప్పైనా చూసారు కదా, ఇదేనండి మన Money plant చెట్టు. ఇంతవరకు మా ఇంట్లో Money plant చెట్టు అనేది లేదండి. Money plant మొక్క అసలు లేదు ఇంతవరకు. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ కోసం లక్ష్మీదేవి కళ అంటారు కదా, మన Money plant తోటి మన ఇంటికి వచ్చింది అన్నట్టు. అదీ కాక ఈ శ్రావణ శుక్రవారం ముందు రోజే తీసుకురావడం ఇంకా హ్యాపీగా ఉంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను Money plant మొక్క తెచ్చుకొని పెట్టుకుందాము, చాలా నాకు బాగా ఇష్టం అండి. అందుకని మన ఇంట్లోకి మన ఇంటికి వచ్చిన ఈ కొత్త అతిథిని మనం బాగా పూజించుకుందాము. మనకి అష్టైశ్వర్యాలు రావాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అదే ఆశిస్తున్నారు కదూ. ఇప్పుడు ఇలా అయితే వేర్లు కూడా ఉన్నాయండి. నేను మొక్కని ఇలా అయితే పెట్టేశాను. మరి మట్టి ఎలా దొరికిందంటే నేను ఆల్రెడీ నర్సరీలో అడిగానండి, మొక్కలు అమ్ముతారు కదా అక్కడ అడిగాను. మట్టి లేదంట, మొక్క మాత్రమే దొరుకుతుందని చెప్పారు. అందుకని మా బయట రోడ్డు పక్కన అంతకుముందు నేను మట్టి ఒక రెండు మూడు బస్తాలు తవ్వి ఇట్లాగే మొక్కలకి ఉపయోగపడుతుందని పోసించానండి. అదే మట్టిని నేను కొంచెం తవ్వి ఇలా అయితే Money plant మొక్క కోసం నేను కుండీలో పెట్టేశాను. ఈ కుండీ కాస్ట్ వచ్చేసి యాభై రూపాయలు. మేము మేము కుమర్లం కాబట్టి మాకు పూల కుండీలు మేమే తయారు చేసుకుంటాము. కానీ నాన్న ఇప్పుడు చేయడం లేదు. ఊర్లో వాళ్ళు మరి చేస్తున్నారో లేదో, అక్కడ నుంచి తీసుకురావాలంటే టైం పడుతుంది కాబట్టి ఇక్కడ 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 కూడా అంత దొరకలేదండి. నేను ట్రై చేశాను మట్టి కుండీల కోసం, అందుకని ప్లాస్టిక్ కుండీలో పెట్టేశాను. మరి దీని గురించి ఐడియా లేదు ఫ్రెండ్స్, మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. ప్లాస్టిక్ వాటిలో కూడా ముగ్గులు I mean మొక్కలు బాగానే వస్తాయా, ఏమి ఇబ్బంది ఉండదు కదా అనే విషయాన్ని మీరు నాకు చెప్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఇంకా గ్రైండర్లో పిండి నలుగుతూ ఉంది, అట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఒక్కసారి అట్లు వేస్తే ఒక నాలుగు రోజుల వరకు ఇబ్బంది ఉండదండి టిఫిన్కి. మళ్ళీ ఒక వారం వరకు టిఫిన్ తిన వేయాలనిపించదు, ఎందుకంటే పిల్లలు బాగా తినేస్తారు కదా, ఈ నాలుగు రోజులు బోర్ కొట్టేసిద్ది, తర్వాత ఇంకా అడగరనమాట. మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ అట్టు పిండి ఇడ్లీ పిండి వేస్తాను. అట్లలోకి టమాటా పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, నాటు టమాటాలు చాలా బాగుంది పచ్చడి. నాటు టమాటాలు అంటే కూర వండిన పచ్చడి చేసిన భలే టేస్ట్ వచ్చింది, అదేంటో కానీ. అట్టుల్లోకి అందరూ తెల్ల పచ్చడి బాగుంటుంది అంటారు, కొబ్బరి పచ్చడి. నాకైతే టమాటా పచ్చడి ఉంటే అట్లు కానీ ఇడ్లీలు కానీ కారం కారంగా స్పైసీగా అసలు భలే ఉంటుందండి. అందుకని నేను టమాటా పచ్చడే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి అట్టుపిండి రెండు గిన్నెలు అయితే పెట్టి పెట్టి ఉంచి పెట్టాను. ఒకటేమో ఇప్పుడు సాయంత్రం కలిపేసి వేసేస్తానండి, ఇంకొకటి ఫ్రిడ్జ్లో ఉంచేసి రేపు ఉదయాన్నే వాడతామన్నమాట. ఇప్పుడు ఈ గుడ్లు ఏంటంటే ఎగ్ ఆమ్లెట్ కంపల్సరీగా వేయాలండి. ఎగ్ దోశ పిల్లలకి అట్టు ఉన్నప్పుడల్లా రెండు ప్లెయిన్ ఒకటి ఎగ్గు కంపల్సరీగా మా ఇంట్లో నడుస్తుంది. ఇంకా అందుకని ఎగ్స్ కూడా రెడీగా పెట్టేశాను. వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఏదైనా చేంజ్ చేయాలంటే నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. మీ సజెషన్స్ కావాలి, మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియజేస్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేశారా? మరి చేసేయండి. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దోశలు కూడా మేము వేసుకొని తినేస్తున్నాము. మీరు ఏం తిన్నారు ఫ్రెండ్స్? మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మరి ఉంటానే, మరొక వీడియోలో కలుస్తాలేండి. బాయ్. ఒక లైక్ ఇవ్వండి.